Hi guys, welcome to my channel Siri Telugu vlogs. మనకైతే శ్రావణం స్టాక్ వచ్చేసిందండి. ఒకసారి ఏం fabrics వచ్చేసిందని చూపిస్తాను. సో ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్యాబ్రిక్, మనకి మీనా జకార్డ్ డిజైన్ అనమాట. ఇది వచ్చేసి మొత్తం జరీ, గోల్డ్ జరీ వీవింగ్ అండ్ మధ్య మధ్యలో ఇక్కడ మనకి blue colour, yellow and pink flowers వచ్చేసింది. అండ్ బార్డర్ కూడా చాలా గ్రాండ్గా వచ్చేసింది. సో మనం ఈ శ్రావణంలో మనకి బోనాలు, రాఖీ అండ్ చాలా ఫెస్టివల్స్ ఉంటాయి కదా, సో దానికి చాలా బాగుంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడొచ్చు. సో దీంట్లో ఇంకో కలర్ అవైలబుల్ ఉంది, చూపిస్తా. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ అండ్ ఇది వచ్చేసి మెరూనిష్ రెడ్ అండి. డార్క్ రెడ్, మిర్చి రెడ్ అయితే కాదు, కొంచెం మెరూన్ రెడ్. అండ్ ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్. అండ్ దీంట్లో కొంచెం డిజైన్ డిఫరెన్స్లో ఇంకొకటి మంచి వాయిలెట్ కలర్, మొత్తం జరీ వీవింగే ఉంటుంది. దీంట్లో మల్టీ కలర్ ఫ్లవర్స్ అయితే లేవు. ఈ ప్రైస్ వచ్చేసి 350 రూపీస్ మీటర్. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి కదా. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ చూపిస్తాను. ఇది వచ్చేసి బెనారస్ ఫ్యాబ్రిక్ అనమాట. మంచి ప్యారెట్ గ్రీన్కి మనకి బ్రిక్ రెడ్ కలర్ వచ్చేసింది. మంచి బిగ్ బార్డర్ అండి. ఇది మొత్తం గోల్డ్ జరీ వచ్చేసింది. మంచి లెహెంగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 300 రూపీస్ మీటర్. దీంట్లో ఇంకో కలర్ అవైలబుల్ ఉంది. సో ఇది వచ్చేసి ఎల్లో, మంచి హల్దీ ఎల్లోకి బ్రింజాల్ కలర్ వచ్చేసింది. అండ్ దీంట్లోనే ఇంకొకటి డిఫరెంట్ మోడల్ అనమాట. మంచి పింక్ రెడ్ అనమాట, పింకిష్ రెడ్ ఉంది. అండ్ దీనికి బార్డర్ వచ్చేసి బ్లూ కలర్, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇవి మీటర్ వచ్చేసి 300 రూపీస్. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి.